Friends, welcome to serials adda. Friends, ఇది రిషి వస్తారా కథలో నేను ఊహించి చెప్తున్న కథ ఫ్రెండ్స్. ఇదైతే పార్ట్ టూ. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నిన్నటి కథలో అయితే వసుధారకి ఫీవర్ రావడంతో రిషి గుడికి వెళ్ళి అర్చన చేయిస్తాడని చెప్పాను కదా రిషి పేరు మీద. అలాగే ఇక వసుధార గురించి తన ఫ్రెండ్ని అడగడంతో ఇక తన ఫ్రెండ్ వసుధారతో రిషి నీ గురించి అడిగాడే అని చెప్తుంది. దాంతో వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఏంటి రిషి నా గురించి అడిగాడా, ఏం అడిగాడు అని ఇంట్రెస్టింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్, ఏంటి చూస్తుంటే నీకు కూడా రిషి పైన ఏదో ఫీలింగ్ ఉన్నట్టుంది అని చెప్తూ ఉంటే, అదేం లేదు ఏం అడిగాడే అని అంటూ ఉంటుంది. ఏం అడుగుతాడు, వసుధార ఎందుకు కాలేజ్కి రాలేదని నీలాగానే చాలా ఆతృతగా అడిగాడని అంటుంది. దాంతో వసుధార సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ అయితే రిషికి ఏం చెప్పమంటావు అని అంటుంటే, ఏం చెప్పమంటావు అంటే ఏం చెప్పాలి అని అంటుంది. దాంతో అదేనమ్మా తల్లి, నువ్వు కాలేజ్కి ఎప్పుడు వస్తావో చెప్తే నేను వెళ్ళి ఇన్ఫర్మేషన్ రిషికి చెప్తానని అంటుంది. ఇక వసుధార సిగ్గుపడుతూ, ఏయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, అయినా నాకు ఫీవర్ తగ్గిపోయింది, రేపటి నుంచి నేను కాలేజ్కి వస్తానని అంటుంది. దాంతో అంటే చెప్పకనే చెప్పావన్నమాట రిషితో రేపటి నుంచి కాలేజ్కి వస్తానని చెప్పమని. సరేనమ్మా అయితే ఇది ఎన్ని రోజులు సాగుతుందో చూద్దామని చెప్పి ఇక తన ఫ్రెండ్ అయితే కాలేజ్కి వెళ్తుంది. ఇక రిషి తన ఫ్రెండ్ని చూసి ఇక వసుధార గురించి అడగాల వద్దా అడగాల వద్దా అని సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత తన తన ఫ్రెండ్ ఇంకా రిషి దగ్గరకు వచ్చి, ఏంటి రిషి వసుధార గురించే కదా తెలుసుకోవాలనుకుంటున్నావు, వసుధార దగ్గరికి వెళ్ళేసి వస్తున్నాను, తనకి ఫీవర్ తగ్గిపోయింది, రేపటి నుంచి కాలేజ్కి వస్తుందంట అని చెప్పడంతో ఇక రిషి చాలా హ్యాపీగా అవునా నిజమా అని అంటాడు. నీతో అబద్ధం చెప్పాల్సినంత అవసరం నాకేముంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రిషి అంటే వసుధారకి ఫీవర్ తగ్గిపోయిందన్నమాట, అమ్మయ్య రేపటి నుంచి వసుధార కాలేజ్కి వస్తుందని చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక నెక్స్ట్ డే వసుధార కాలేజ్కి రెడీ అవుతూ ఇక ఎప్పుడు లేన లేనంతగా ఇక చాలా అందంగా రెడీ అయ్యి అంద అద్దం ముందు కూర్చుంటుంది. ఇక వాళ్ళ అమ్మ కూడా, ఏంటమ్మా వస్తారా ఇంకా రెడీ అవ్వలేదా, ఏంటి ఈరోజు అద్దం ముందు అంతసేపటి నుంచి కూర్చొని ఉన్నావు అని అంటుంది. దాంతో వస్తారా అయ్యో అదేం లేదమ్మా బయలుదేరుతున్నానని చెప్పి కాలేజ్కి అయితే వస్తుంది. ఇక వస్తారా కళ్ళు మాత్రం రిషి కోసమే వెతుకుతూ ఉంటాయి. ఇక రిషి కనిపించడు. దాంతో వస్తారా క్లాస్ రూమ్లో కూడా రిషి కనిపించకపోవడంతో చాలా డల్గా ఫీల్ అవుతుంది. ఈరోజు ఏంటి రిషి కాలేజ్కి రాలేదా అని చెప్పి. ఇక అంతలోనే రిషి అయితే వెనక నుంచి వస్తారని చూస్తూ ఉంటాడు. ఇక వస్తారా మాత్రం రిషిని గమనించదు. ఇక ఒక్కసారిగా వస్తారా అలా తిరిగి చూసేసరికి రిషి అయితే కనిపిస్తాడు. దాంతో అయ్యో రిషి ఇక్కడే ఉన్నాడా, నేను ఇంతసేపటి నుంచి అటువైపుగా చూస్తూ ఉన్నాను, రిషి నన్ను గమనించుంటాడా, నేను కూడా తనని వెతుకుతున్నానని తెలిసి ఉంటుందని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఏమనుకుంటాడో అని. ఇక రిషి కూడా వస్తారా నన్నే వెతుకుతున్నట్టుంది, నేను కనిపించకపోయేసరికి ఫీల్ అయి ఉంటుందా అని చెప్పి ఇక ఇద్దరు అలా సైగలతోనే చూసుకుంటూ ఉంటారు కాలేజ్లో. ఇక మాటలైతే ఏం మాట్లాడుకోరు. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరిని గమనిస్తున్న వస్తారా ఫ్రెండ్ మాత్రం, వస్తారా నీకు విషయం చెప్పనా, రిషి నిన్ను ప్రేమిస్తున్నాడని అంటుంది. ఇక వస్తారా నోరు మూసుకో, ఏంటి ఆ మాటలు అని అంటుంటే, నేను నిజం చెప్తున్నానే, నువ్వంటే రిషికి చాలా ఇష్టం, నేను గమనిస్తూనే ఉన్నాను, అసలు రిషి క్లాస్ కూడా వినడం లేదు, నిన్నే చూస్తున్నాడని అంటుంది. ఇక వస్తారా అదేం లేదు అని అంటుంటే, నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు కానీ నీకు కూడా రిషి అంటే చాలా ఇష్టం, మీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని చెప్తుంది. దాంతో ఇక వస్తారా అదేం లేదు పోవే అని చెప్పి సిగ్గుపడుతూ వెళ్తుంది. ఇక వస్తారా ఫ్రెండ్ నాకు తెలుసులేవే నువ్వు కూడా ప్రేమిస్తున్నావని, అయితే ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకునేలా చేయాలి, ఇలా చూసుకుంటూ ఉంటే ఎన్ని రోజులని చూసుకుంటారు అని చెప్పి ఇక వీళ్ళిద్దరిని ఏదో ఒకటి చేసి కలపాలని ఇంకా తన ఫ్రెండ్ అయితే ఏం ప్లాన్ వేయాలప్పా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి friends, please. Thank you for watching.